ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ఎటువంటి విషయాలు చేసినందువల్ల ఆయుర్దాయం పెరగడానికి కారణమవుతుంది అనే విషయాన్ని చెబుతూ కొన్ని మంచి విషయాలు తెలుసుకుని ఆచరించడం కూడా ఆయుర్దాయం పెరగడానికి కారణమవుతుంది అని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారితో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు. ఏ మంచి విషయాలను ఆచరించదగినవి అన్నవి భీష్ముడు చెబుతున్నాడు. గురువు గారికి కోపం వచ్చేటట్టుగా ప్రవర్తించడం, ఆయన విషయంలో అబద్ధాలు చెప్పడం, ఆయనకు కోపం వస్తే ప్రసన్నుని చేసుకునే ప్రయత్నం చేయకుండా గురువుగారిని నిందించడం ఆయుర్దాయాన్ని తగ్గిస్తాయి. ఈ రోజుల్లో గురువుగారంటే తండ్రిని కూడా అనుకోవచ్చు, అలాగే ఉపాధ్యాయులని కూడా. కాబట్టి అలాగే వేదం చదువుకున్న మహానుభావులు వస్తున్నప్పుడు, ఆవులు వస్తున్నప్పుడు, దేశాన్ని పాలించే ప్రభువులు వచ్చినప్పుడు, వృద్ధులైన వారు వస్తున్నప్పుడు, బలహీనమైన వారు వస్తున్నప్పుడు, బాగా బరువు ఎత్తుకున్న వారు వస్తుండగా చూసినప్పుడు, పుణ్యస్త్రీలు వస్తున్నప్పుడు ఆ మనం కనుక అక్కడ ఉంటే పక్కకి వెళ్ళి దారి విడిచిపెట్టి వాళ్ళు తేలికగా వెళ్ళడానికి మార్గాన్ని సుగమం చెయ్యాలి. వేదాన్ని బాగా చదువుకుని లోకానికి ధర్మం నేర్పే బ్రాహ్మణుడు కనబడినప్పుడు, మంగళప్రదమైన వస్తువులుగా పువ్వులు, తులసి, పళ్ళు, గోవులు కనబడినప్పుడు, మంచి చెట్లైనటువంటి మారేడు, తులసి వంటివి కనబడినప్పుడు ప్రదక్షిణగా వెళ్ళడం మంచిది. అంటే అవన్నీ మన కుడి వెంపు కుడి చేతి వెంపు ఉండేటట్టుగా వెళ్ళడం మంచిది. అలాగే పౌర్ణిమ, అమావాస్య, చతుర్దశి తిథులలో జన్మదినం నాడు, ద్వాదశి నాడు, అష్టమి నాడు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. పాదముల యందు దేవతలు ఉంటారు. చేత్తో తోముకోవాలి తప్పితే ఒక పాదాన్ని ఇంకొక పాదం మీద వేసి తోముకోకూడదు. ఇది చాలామంది చేసేటటువంటి తప్పు. కాళ్ళు కడుక్కునేటప్పుడు ఒక పాదాన్ని ఇంకో పాదం మీద వేసి తో తోముకుంటారు, దేవతలు వెళ్ళిపోతారు. అలాగే కాళ్ళు ఊపడం కూడా ఈ రోజుల్లో పిల్లలకి చాలా చెడు అలవాటు కింద అయిపోయింది. అది కూడా చేయకూడదు. కాళ్ళు ఎప్పుడైతే ఊపడం మొదలెట్టారో దేవతలందరూ కూడా కాళ్ళ మీద నుంచి పడిపోయి వెళ్ళిపోయి దారిద్ర్యాన్ని అనుభవించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ పని చేయకూడదు. ఇతరుల వ్యక్తుల మీద చాడీలు చెబుతూ ఉండడం, పరుషంగా మాట్లాడడం, దోషాలు చేయకూడదు. ఒక అవయవం లే అవయవం లేని వ్యక్తిని చూసి హేళన చేయడం, లేమితో బాధపడుతున్న వారిని చిన్నబుచ్చి మాట్లాడడం, చదువురాని వారిని తక్కువ చేసి మాట్లాడడం, భగవంతుడు ఇచ్చిన అందచందాలు ఒక్కొక్కరి యందు లోపించవచ్చు కాబట్టి అటువంటి వారిని హేళన చేయడం, నిందించడం, వేదాలని దేవతలని తోలనాడటం మహాపాపాలు. చెడు పనులు చెయ్యకుండా చెయ్యవలసిన మంచి పనులు చేస్తూ ఉండాలి. అవి మనిషి వృద్ధిలోకి రావడానికి, దీర్ఘాయుష్మంతుడు అవడానికి కారణాలవుతాయి. ఆయువును పెంచుకోవడానికి సదాచారం మంచి పద్ధతి. భోజనం చేసేటప్పుడు ఏదో ఆలోచన చేస్తూ, ఏదో భావనతో, ఏదో మాట్లాడుతూ ఎప్పుడూ భోజనం చేయకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని గౌరవించాలి. సమస్త ప్రాణులు అన్నం వల్లనే పుడుతున్నాయి. సమస్త భూతాలు అన్నం వల్లే పెరుగుతున్నాయి. అన్నం కారగానే పడిపోతున్నాయి. అన్నము అంటే మనం తినేది మనని తినుదది అని రెండు అర్థాలు వస్తాయి. అంటే అన్నం ఎంత అవసరమో అంటే ఒక పదార్థం ఎంత అవసరమో అంతే తింటే మనల్ని బతికిస్తుంది కదండి. మనం తింటున్నాం కాబట్టి మనల్ని బతికిస్తుంది. అంటే ఒకరికి స్వీట్ ఇష్టం అనుకోండి, అదే పనిగా స్వీట్ తినేస్తే ఒంట్లో షుగర్ పెరిగిపోయి మనం తింటున్నాం కాబట్టి మన పొట్ట నిండింది ఇన్నాళ్ళు, ఆ తర్వాత మనం తిన్న పదార్థం మనల్ని తినేయడం మొదలెడుతుంది. అంటే మనకి జబ్బులు రావడానికి కారణమవుతుంది. ఏదైనా సరే కారం పులుపు తింటే బీపీలు, స్వీట్లు తింటే షుగర్లు, ఇంకోటి తింటే ఇంకోటి, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎంత అవసరమో అంతే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని భక్తితో తినాలి తప్పితే ఎలా పడితే అలాగా, ఎక్కడ పడితే అక్కడ ఏదో ఆలోచిస్తూ టీవీలు చూస్తూ లేకపోతే అక్కర్లేని కబుర్లన్నీ చెప్పుకుంటూ తినకూడదు. అందుకే పూర్వం అన్నం తినేటప్పుడు మాట్లాడకుండా తినండి, నమిలి తినండి అంటూ ఉంటారు. అందుకే అన్నం అంటే మనం తినునది మనని తినేది అని రెండు అర్థాలు వస్తాయి. అన్నాన్ని నిందించడం చాలా దోషం. చాలా ఇళ్లలో జరుగుతూ ఉంటుంది. ఆ ఏదైనా కోపం వస్తే అన్నం ప్లేటు విసిరేయడం, అన్నం తిన్నండి దూరంగా నెట్టేయడం, అన్నం తినకుండా కోపాన్ని చూపించి ఉపోషాల కింద కోపంతో నేను నాలుగు రోజులు నేను అన్నం తిన్ను, వచ్చి బతిమాలితే కానీ నేను అన్నం తిన్ను అంటూ మొండికేయడం, ఇలాంటివి చేయకూడదు. మహానుభావుడు భీష్ముడు శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం చేత అంపశయ్య మీద పడుకుని కూడా అన్ని వివరాలను పొంది ఎన్నో ధర్మాలను చెప్పాడండి. కాబట్టి మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఎక్కువ ఆయుష్ను పొంది ఉండాలి అంటే ఎటువంటి పనులను చెయ్యాలి, ఎక్కువ ఆయుష్ అంటే ఆరోగ్యకరమైన ఆయుష్ను కలిగి ఉండాలి అంటే ఎటువంటి పనులు చెయ్యాలి అనేవి భీష్మాచార్యుల వారు మనందరికీ చెప్పారు ధర్మరాజును అడ్డుపెట్టుకుని. కాబట్టి అటువంటి విషయాలే మనం ఎప్పుడూ చేసినట్టయితే ఎటువంటి అనారోగ్యపాలం కాకుండా అకస్మాత్తుగా చనిపోవడం అనేది జరగకుండా ఉంటుంది. ఇది మనమే వినడం కాకుండా మన పిల్లలకి, చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ చెప్పడం ఎంతో మంచి విషయం. కాబట్టి ఈ విషయాలన్నీ విన్న తర్వాత ధర్మరాజు గారు అన్నారు, అన్నదమ్ములు ఏ విధంగా కలిసి బతకాలి అని అడిగాడు. ఇది కూడా మనకి ఈ యుగంలో కావలసినటువంటి ముఖ్యమైన విషయం. పది పదిహేను ఏళ్ళకు కూడా ఒకే ఊరిలో పక్క పక్క కాలనీలో ఉన్న అన్నదమ్ములు కూడా కలుసుకోనటువంటి జీవితాలు ఉన్నాయండి. అందుకే భగవంతుడు ఇలా కలుసుకోరనే తండ్రి పోయినప్పుడు తల్లి పోయినప్పుడు తద్దినాలకైనా కలుసుకుంటారని అటువంటిది పెట్టారు. అప్పుడు కూడా కలుసుకోకుండా నీ తద్దినం నువ్వు ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, నేను ఇక్కడ ఫలానా చోట పెట్టుకుంటున్నాను అనే అన్నదమ్ములు ఉంటే అది సరైన పద్ధతి కాదు. ఎప్పుడూ కూడా అన్నదమ్ములు అన్నది మనం చూడండి, రామాయణంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఎంత అన్యోన్యంగా ఉన్నారు, పాండవులు ఎంత అన్యోన్యంగా ఉన్నారు, అన్నదమ్ములు ఎంత గౌరవాన్నిచ్చి మాట్లాడుతున్నారు అన్నగారికి, అది ఒక్కసారి తెలుసుకోవాలి. ఎప్పుడూ తమ్ముళ్ళు అన్నగారిని పరమగౌరవంతో చూడటం జీవితంలో అలవాటు చేసుకోవాలి. అన్నగారు తమ్ముళ్ళ పట్ల ఎంతో ప్రేమతో ప్రవర్తించి తనదైన అనుభవంతో వారిని నడిపిస్తూ అన్నదమ్ములు కలిసి ఉంటే వాళ్ళు గొప్ప అభ్యున్నతిని పొందుతారు. తమ్ముళ్ళలో ఒకరు బుద్ధిహీనుడైనా వచ్చే ఇబ్బంది లేదు. అన్న జాగ్రత్తగా తీసుకుని నడిపించగలిగితే వాడు కూడా ఎంతో బుద్ధిమంతుడవుతాడు. కానీ అన్న మాత్రం బుద్ధిహీనుడు కాకూడదు.
ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, కొంతమంది కొడుకులు ఉన్నారనుకోండి. తండ్రి గారు గతిస్తే మిగిలిన కొడుకులలో పెద్దవాడు ఎవరైతే ఉంటారో వాడు తండ్రితో సమానం. అందుకే తమ్ముళ్ళని కొడుకులతో పోల్చారు, అన్నగారిని తండ్రితో పోల్చారు. ఆయన పట్ల అగౌరవం, తండ్రి పట్ల అగౌరవం. ఆయన తండ్రి ఎటువంటి గౌరవాన్ని పొందుతాడో అటువంటి గౌరవం పొందడానికి అర్హుడవుతాడు. తల్లి శరీర త్యాగం చేస్తే పెద్ద ఆయన భార్య తమ్ములందరికీ తల్లితో సమానం. అంటే పెద్ద వదిన తల్లితో సమానం అవుతుంది. పెద్ద వదిన గారు తల్లి వంటి గౌరవానికి పాత్రురాలు. అటువంటి వారి పట్ల అమర్యాదగా ప్రవర్తించి వాళ్లకు ఇవ్వవలసిన గౌరవం ఇవ్వకుండా క్షోభ పెట్టడం వినాశహేతువులవుతాయి. మనిషిగా పుట్టినప్పుడు కుటుంబ జీవనం అత్యంత ప్రధానం. బయట ఎంత గొప్ప పనులు చేశారనేది కాకుండా పుట్టిన ఎంట ఎలా ప్రవర్తించారు అన్నది అత్యంత ప్రధానమైన విషయం అవుతుంది. అన్నని వదిన్ని తల్లి తండ్రి లేనప్పుడు వాళ్ళని గౌరవించినట్లుగా గౌరవించాలి. మనం ఎంత గౌరవించినా కూడా వాళ్ళు ఆ గౌరవాన్ని పొందకుండా మనకి అగౌరవపరిచేటట్టుగా మాట్లాడితే ఏం చేయలేం. కాబట్టి మన చెయ్యాల్సిన కర్తవ్యం మనం చేయడమే, అన్నగారిని వదిన గారిని గౌరవించడమే, కనిపించినప్పుడు మాట్లాడడమే, వాళ్ళు మాట్లాడకపోయినా దగ్గరికి వెళ్ళి పలకరించడమే. ఉపాధ్యాయుని కంటే తండ్రి పది రెట్లు ఎక్కువ గౌరవనీయుడు, తండ్రి కన్నా తల్లి ఇంకొక పది రెట్లు ఎక్కువ గౌరవనీయురాలని వేదాలు ప్రశంసిస్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రుల పట్ల అంతటి భక్తిని గౌరవాన్ని అందరూ చూపించాలి. అదేవిధంగా అన్నదమ్ములు అంత సఖ్యతగా ఉండాలి. అలాగే భీష్మాచార్యుల వారు ధర్మరాజుతో తత్వ సంబంధమైన హర సనత్కుమార సంవాదం ప్ర ప్రస్తావించారు. బ్రహ్మమానసపుత్రుడు జన్మతః జ్ఞాని అయిన సనత్కుమారుల వారి దగ్గర సాక్షాత్తుగా జ్ఞానస్వరూపమైన శంకరుడు తత్వాన్ని తెలుసుకున్నాడు. ఆయనకి తెలియదు అని కాదు, అటువంటి మహాపురుషులైన వారి దగ్గరికి వెళ్ళి వారి జ్ఞానాన్ని చూసి సంతోషించడం పరమేశ్వరుడికి గొప్ప సంతోషకారకం. అంటే తండ్రిని మెచ్చిన తనయుడు అంటారు చూసారా, ఆ రకమైన. ఇప్పుడు మనం ఒక ఉద్యోగం చేస్తున్నాం, చేసి రిటైర్ అయిపోయాం, మనకి వచ్చే జీతం రిటైర్మెంట్ అయ్యే టైంకి లక్ష రూపాయలు వచ్చింది అనుకోండి. మన పిల్లవాడికి ఒక మంచి కంపెనీలో, IT కంపెనీలో ఉద్యోగం వచ్చి రావడం రావడమే స్టార్టింగే లక్ష రూపాయలతో అయితే ఆ తండ్రి ఎంత సంతోషిస్తాడు. ఒరే మేము రిటైర్ అయ్యే టైంకి వచ్చాయిరా లక్ష రూపాయలు, నువ్వు చక్కగా ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడే లక్ష రూపాయలతోటి వెళ్ళావు, ఎంత చక్కటి ఉద్యోగాన్ని సంపాదించుకున్నావో అని సంతోషిస్తాడు. కాబట్టి తండ్రిది తండ్రికి కొడుకు దగ్గర తత్వాన్ని తెలుసుకోవడం అంటే, జ్ఞానస్వరూపమైన తత్వాన్ని తెలుసుకోవడం అంటే చాలా గొప్ప విషయం, ఆయన సంతోషించేటటువంటి విషయం. అది ఎలా జరిగిందంటే, ఒకప్పుడు శివుడు సనత్కుమారుల వారి దగ్గరికి వచ్చి తత్వ సంబంధమైన విషయాలను గురించి అడిగితే, ఈ లోకంలో ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి, కొంతమంది వాటిని ఇరవై ఐదు తత్వాలు ఉన్నాయని కూడా అంటూ ఉంటారు. ఐదు పంచభూతాలు, పృథ్వీ వ్యాపస్తేజో వాయురాకాశాలు ఐదు, వాటికి ఉండే గుణాలు శబ్ద స్పర్శ రస రూప గంధాలు ఐదు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పది ఇంద్రియాలు, ఇరవై. అది కాక మనస్సు, బుద్ధి, అహంకారము, ప్రకృతి నాలుగు కలిపి ఇరవై నాలుగు తత్వాలు కలిపి దేహాన్ని జ్ఞానులైన వారు భావన చేస్తారు. కట్టె లోపల నిప్పు ఉంటుంది. కట్టెని కట్టెతో రాపాడిస్తే నిప్పు వస్తుంది. శరీరం లోపల పురుషుడనే పరమేశ్వరుడు ఉంటాడు. ఆయనను అమృతమని, బ్రహ్మ అని పిలుస్తారు. ఆ పరమేశ్వర తత్వాన్ని ఎవరు అనుభవంలోకి తెచ్చుకుంటారో వారు శాశ్వతంగా మృత్యువుని తప్పుకున్నట్టు. వారు జనన మరణ చక్రాన్ని తగులుకొని ఉండరు. మృత్యువుని తప్పుకున్నట్టంటే మోక్షాన్ని పొందినట్టు, అంతేగాని వాళ్ళకి చావు ఉండదని కాదు. వాళ్ళు చనిపోయినా మళ్ళీ జన్మెత్తరు. కాబట్టి అహంకారం వదిలివేసి జీవుడిలో ఈ దశేంద్రియాలలో మనస్సు, బుద్ధి అందు లీనమైపోతాయి. అలా లీనమైపోయిన వాడు సుఖదుఖాలను దాటిపోయి ఏది శాశ్వతం, ఏది నిత్యం, ఏది నిరంజనం, ఏది సత్యం, ఏది శివం, ఏది సుందరం అయినదో దానితో తను తాదాత్మ్యత పొంది తాను ఆదిగా అద్వైతానుభూతిని పొందుతాడు. ఆయన సమస్త సుఖదుఖాలను తొలగించుకుని ముదిమి, చావు మొదలైన లక్షణాలు లేని గొప్ప స్థితికి చేరుకుంటాడు. శరీరంతో వచ్చినందుకు దీనిని విడిచిపెట్టేయడమే ఇదే చిట్ట చివరిసారి మృత్యువు అని తెలుసుకుంటాడు. జనన మరణ చక్రం నుంచి శాశ్వతమైన అటువంటి విడుదలని పొందుతాడు. దీనికంతటికీ కారణం జ్ఞానం. దాని వలన మోక్షాన్ని పొందుతున్నాడు. చేయవలసిన విహిత కర్మలు భక్తితో శ్రద్ధతో ఆచరించిన కారణం చేత పరమేశ్వరుడు సంతోషాన్ని పొంది చేసిన పుణ్యాలను పాత్రతగా మార్చి దానిని అడ్డుపెట్టి ఆయనే జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఆ జ్ఞానం వలన ఆత్మ అనుభవంలోకి వస్తుంది. ఆ రావడమే అద్వైతానుభూతి. అటువంటి అనుభవం ఎవరికి కలుగుతుందో వాళ్ళు విద్య, అవిద్య అనే రెండు మాటలను దాటిపోతారు. అనేకములున్నాయన్న భావన కలగడమే అవిద్య. ఉన్నది ఒక్కటే అన్న భావన పొందడమే విద్య. ఏది తెలియబడాలో అది తెలుసుకున్నవాడు బ్రహ్మవిత్ బ్రహ్మవై భవతి. బ్రహ్మాన్ని తెలుసుకుని బ్రహ్మమే అవుతున్నాడని చెప్పి తత్వసారాన్ని సనత్కుమారుడు శంకరుడికి చెప్పాడు. ఈ లోకంలో సత్యాన్ని మించినది లేదు. సత్యాన్ని పలకడం ప్రారంభం చేస్తే ఆ సత్యంలోనే సమస్తమైన సుగుణాలు దాగి ఉన్నాయి. అనుషంగికములుగా మంచి గుణాలను అనుష్ఠించడం అలవాటైన కారణం చేత ఆ వ్యక్తి మోక్షార్హతను పొందుతాడు. ధర్మాలన్నిటిలోకి చాలా ఉత్తమమైన ధర్మం అహింస. ప్రతి వ్యక్తి ప్రయత్నపూర్వకంగా నేర్చుకోవలసిన అహింస అనగా ప్రాణుల శరీర సంబంధమైతే మాత్రమే కాదు, ఎదుటివారి మనసును గాయపడని రీతిలో పొందికగా ప్రియంగా సత్యాన్ని మాట్లాడడం అత్యంత ప్రధానమైన విషయం. అహింసను సాధనలోకి తెచ్చుకున్నవారు భగవంతుని అనుగ్రహ విశేషం చేత మోక్షం కరతలామలకములై వారి అటువంటి వారై ఉంటారు. అది ప్రధాన ధర్మం కాబట్టి మిగిలిన అనుష్ఠానంలోకి వస్తాయి. అహింస పరమో ధర్మః అన్నారు. పరమధర్మమైన అహింసను సాధనం చేయడం ఉత్తమమైనది అని చెప్పారు. కాబట్టి ప్రపంచంలో సత్యాన్ని పలకడం, అహింస చేయ అహింసగా ఉండడం అంటే హింస చేయకుండా ఉండడం, మాటల ద్వారా అవనండి చేతల ద్వారా అవనండి అనేటటువంటివే ఉత్తమమైన సాధనాలు అని భీష్మాచార్యులు వారు చెప్పిన తర్వాత ధర్మరాజు గారు అన్నారు, సమస్త పాపాలను హరించగలిగిన కథను నాకు తెలియజేయమని ప్రార్థన చేశాడు. అలా అడిగితే భీష్మాచార్యుల వారు ఉమామహేశ్వర సంవాదం గురించి చెప్పడం మొదలుపెట్టారు. ఒకప్పుడు హిమవత్ ప్రాంతాలలో బంగారం తాపిన ప్రదేశాలలో పులితోలు కట్టుకుని సర్పాలను ఆభరణాలుగా కలిగినటువంటి పరమేశ్వరుడు సమస్త భూత గుణముల గణముల చేత, విద్యాధరుల చేత, సాధ్యుల చేత, మునివరుల చేత పరివేష్టింపబడి ఉన్న సమయంలో దిక్కులు పుణ్యనదులు స్త్రీల రూపాలతో వచ్చి ఆయనను సేవిస్తున్నాయి. శుభప్రదమైన రూపాన్ని కలిగి విశేషమైన అలంకారం చేసుకుని పార్వతీదేవి వెనక నుంచి వచ్చి పల్లవపాణి అయి పువ్వుల వంటి శంకరుని నేత్రాలను వినోదార్థకంగా తన చేతులతో మూసింది. వెంటనే జగత్తంతా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అగ్ని లేనిదై పెనుచీకటిలో మునిగిపోయి ప్రాణకోటి తల్లడిల్లిపోయింది. ఇది గమనించి పార్వతీదేవి ఆశ్చర్యపోతూ ఉండగా లోకంలో ప్రాణులను కాపాడడానికి పరమేశ్వరుడు మూడవ కన్ను తెరిచాడు. ఆ కంటి నుంచి వచ్చిన మంటలు ఆ కొండ అంతటినీ కమ్ముకున్నాయి. పార్వతీదేవి శంకరుని పాదాలకు నమస్కారం చేసి, నేను క్రీడగా మీ రెండు నయనాలను మూసినంత మాత్రం చేత లోకంలో ఇంత కారు చీకట్లు అనుకు అమ్ముకున్నాయి కదా అలుముకున్నాయి కదా, దీనికి కారణం ఏమిటి అని ప్రశ్నించింది. దానికి పరమేశ్వరుడు అన్నాడు, ఈ లోకంలో అన్ ఉన్నవన్నీ నా స్వరూపాలు, అన్నీ నేనై ఉన్నాను, నేను కానిది ఏదీ లేదు. నాకు ఏది కలిగితే అదే లోకంలో కలుగుతుంది. నేను కన్నులు మూసుకుంటే లోకమంతా మూసుకున్నట్టు చీకటయింది. ఇది నేను కానిది ఏదీ లేదు అన్నది నిరూపణ చేస్తోంది. ప్రాణులకు భయం కలగకుండా ఉండడం కోసం, తాత్కాలికంగా చీకటిని తొలగించడం కోసమని లలాటమున ఉన్న మూడవ కన్ను తెరవవలసి వచ్చిందని ఈశ్వరుడు చెబితే పార్వతీదేవి శివవైభవానికి ఎంతో సంతోషించి, ఓ నిటలాక్ష, నీకు నాలుగు ముఖములు ఎందుకు వచ్చాయని అడిగింది. సద్యోజాత, అఘోర, తత్పురుష, వామదేవ, ఈశానములని శంకరునికి ఐదు ముఖులని ముఖాలు అని చెప్తూ ఉంటారు. పార్వతీదేవి నాలుగు తలలతో ఉన్నవాడని ప్రశ్న వేసింది అంటే ఆమె తత్వ సంబంధమైనవి కాకుండా ఒక ప్రధాన ప్రయోజనం కోసం నాలుగు ముఖములను ధరించిన సన్నివేశాన్ని గురించి ప్రశ్న వేస్తోంది అని అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ మనం. కాబట్టి శంకరుడు ఆమె వేసిన ప్రశ్నకు జవాబు చెబుతూ, ఈ లోకంలో సుందుడు, ఉపసుందుడు అనే అపారమైన భుజశక్తి, చాలా విశేషమైన శౌర్యశక్తి కలిగినటువంటి రాక్షసులు ఉండేవారు. వాళ్ళు ఏ అస్త్రముల చేత శస్త్రముల చేత సంహరింపబడరు. వారిని సంహరించడానికి విశ్వకర్మ ఈ సృష్టిలో సమస్త ప్రాణికోటిలో ఉన్న అందాన్ని ఒక్కొక్కరిలో నువ్వు గింజంత తీసుకుని గొప్ప స్త్రీమూర్తిని నిర్మించాడు. నువ్వు గింజ నువ్వు గింజ అంత తీశాడు కనుక ఆమెకి తిలోత్తమ అని పేరు. ఆమె తిలలు అంటే నువ్వులు కదండి, అందుకని తిలోత్తమ అని పేరు. ఆమె ఏ ప్రయోజనం కోసం పుట్టిందో అది నెరవేరడం కోసమని శివుడికి ప్రదక్షిణం చేస్తోంది. ఆ సమయంలో దేవతలకు సహాయం చేయడానికి పుట్టిందని తన చుట్టూ తిరుగుతున్న ఆమెను తన చూపులతో అనుగ్రహించడానికి నాలుగు వైపులా నాలుగు ముఖాలు కల్పించుకుని చూశాడు.
అందువలన నాకు నాలుగు ముఖాలు అయ్యాయని చెప్పాడు. ఆవిడ తెలియక ఈ ప్రశ్నలు అడుగుతున్నది అనుకుంటే మన అమాయకత్వం అది. ఆ తల్లి సర్వజ్ఞ, వాళ్ళిద్దరూ కనబడి కనబడేటటువంటి ఒకళ్ళే. ఈ విషయాలన్నీ మనకు తెలియడం కోసం ఆవిడ అడుగుతోంది ఆయన్ని. ఒక్కటే రెండుగా అవుతున్నది. శివతత్వం ప్రకాశించడం కోసం, లోకానికి తెలియచెప్పడం కోసం అడగడం చెప్పడం జరుగుతోంది. కాబట్టి పార్వతీదేవి చూడండి, విష్ణు సహస్రం రోజూ చదువుకోలేని వాళ్ళు ఏం చెయ్యాలి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పారు. అలాగే శ్రావణ శుక్రవారం ఎలా చేసుకోవాలి, ఆ రోజు చేసుకున్నందువల్ల ఐదవతనానికి స్త్రీలకి ఎటువంటి లోటు ఉండదు ఉండదు అనేటటువంటి విషయాన్ని కూడా పార్వతీదేవి శివుణ్ణి అడిగి తెలుసుకుంది. అలాగే తెలి తెలియచేసింది మనందరికీ, ఆవిడ తెలుసుకోవడం కాదు. అలాగే పార్వతీదేవి మీ శరీరం అంతా ఇంత తెల్లగా ఉంటుంది కదా, కంఠంలో నలుపు ఎందుకు కలిగింది అని అడిగింది. ఆవిడకి తెలియదండి, ఆవిడే గరళాన్ని మింగేస్తే మింగేయమని చెప్పింది కదా. నా ఆవిడ సూత్రాల మీద ఆవిడకి అంత నమ్మకం కదండి. దానికి పరమేశ్వరుడు చెప్పాడు, ఒకప్పుడు దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం చేశారు. అందులో నుంచి హాలాహలం పుట్టింది. దానిని ఎవరూ స్వీకరించకపోతే దేవతల ప్రార్థన మేరకు నేను దానిని స్వీకరించి కడుపులో లోకాలున్నాయి కాబట్టి మింగకుండా దానిని కంఠంలో ఉంచుకున్నాను. పద్మము వంటి ముఖం కలిగిన పార్వతి గరళం అలా ఉంచుకున్న కారణం చేత తెల్లని కంఠానికి నల్లని మచ్చకపడి నీలకంఠుడని పేరు కలిగిందని బ్రహ్మాది దేవతలు స్తోత్రం చేశారని శంకరుడు జవాబు చెప్పాడు. ఈ విషయంలో ఇంకొక చిన్న విషయం ఏమిటంటే, ఇప్పుడు మన దేవాలయాల్లో శివుణ్ణి నీలపు రంగులో వేసేస్తున్నారు. అసలు తెల్లగా ఉంటాడండి పరమేశ్వరుడు. ఒక్క కంఠం దగ్గరే నీలం, నీలకంఠుడు అన్నారు కానీ నీలపు శరీరం కలిగిన వాడు నీలమేఘశ్యాముడు అనలేదు. కాబట్టి ఆయనని నీలపు రంగులో వేయకండి, తెల్లటి వాడు కంఠం దగ్గర ఒక నీలపు రంగు వేయండి అంతే. అలాగే ఆయుధాలన్నిటిలోకి పినాకమనే ధనుస్సుని ఎందుకు ఇష్టంగా పట్టుకుని తిరుగుతూ ఉంటావు అని పార్వతీదేవి అడిగింది. శంకరుడు కృతయుగంలో కణ్వుడనే మహర్షి గొప్ప తపస్సు చేశాడు. చుట్టూ పుట్టలు పుట్టాయి. అందులో నుంచి ఒక గొప్ప వెదురు పైకి లేచింది. అది సామాన్యమైన వెదురులా కాకుండా అసాధారణ రీతిలో పెరిగింది. బ్రహ్మ ప్రత్యక్షమై ఆ మహర్షికి కావలసిన వరాలిచ్చి ఆ పెరిగిన వెదురు వెదురు తాను తీసుకుని దానితో మూడు ధనస్సులను చేశాడు. మొదటిది పినాకము శంకరుడికి ఇచ్చాడు. రెండవది సారంగము శ్రీ మహావిష్ణువుకి ఇచ్చాడు. మూడవది గాండీవము బ్రహ్మగారు తీసుకున్నాడు. అదే అర్జునుడి దగ్గరికి వచ్చింది. తర్వాత మహర్షి తపస్సు చేసినప్పుడు పుట్టిన అసాధారణమైన వెదురుతో చేయించిన సృష్టికర్త పరమప్రీతితో ఇచ్చిన ధనస్సు కనుక మిగిలిన ఆయుధాల కన్నా దానిని ధరించడంలో ఎక్కువ ప్రీతితో ఉంటానని జవాబు చెప్పాడు. కాబట్టి కణ్వుడు మహర్షి తపస్సు చేస్తే వచ్చినటువంటి వెదురుతో చేసిన ఆయుధం కాబట్టి, ధనస్సు కాబట్టి పినాకము ఆయన ఎప్పుడూ ధరించి ఉంచుతాడు. లోకంలో ఎన్నో వాహనాలు ఉండగా ఒక ఎద్దుని వాహనంగా చేసుకుని తిరుగుతూ ఉంటారు. కారణం ఏమిటి చెప్పమని అడిగింది పార్వతీదేవి. ఒకప్పుడు నేను హిమవత్ ప్రాంతాలలో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండగా కొన్ని ఆవులు నా చుట్టూ చేరగా ఒక దూడ పాలు తాగుతున్నప్పుడు దాని నోటి చివర నుంచి నురగ వచ్చి ఎగిరి నా మీద పడడం చేత నాకు తపోభంగమై కన్నులు తెరిచి తీవ్రంగా చూస్తే నా కంటి కాంతులు పడి కొన్ని కపిలగోవులయ్యాయి. ఆ సమయంలో బ్రహ్మగారు వచ్చి నన్ను సంప్రీతుని చేసి ఒక వృషభాన్ని ఇచ్చి సంతోషపెట్టాడు. నాకు ఆ వృషభం అంటే చాలా ఇష్టం. దానిని తీసుకుని వాహనంగా పతాకంలో ముద్రగా చేసుకున్నానని పార్వతీదేవికి తెలియజేశాడు. కైలాసం ఉంది, చింతామణులతో తయారు చేసిన గృహం ఉండగా శ్మశానంలో నివసించడానికి కారణం ఏమిటి అని పార్వతీదేవి మళ్ళీ అడిగింది. అడిగితే శంకరుడు అన్నాడు, ఎన్నో క్రూరమైన భూతాలు లోకంలో అంతటా తిరుగుతూ ఉండి జనాల్ని నశింపజేస్తున్నాయి. సృష్టికర్త అయిన బ్రహ్మగారు నా దగ్గరికి వచ్చి ఈ క్రూరభూతములు లోకంలో పాడు చేస్తున్నాయి, లోకల ధర్మకార్యాలకి అడ్డు వస్తున్నాయి, అందుకని వీటిని ఏదో విధంగా నిగ్రహించవలసిందని ప్రార్థన చేసి అడిగాడు. నీటు నేను వాటన్నిటినీ ఒక చోటకు చేర్చాలనుకుని ఎక్కడైతే బాగుంటుంది, నేను ఎక్కడ కూర్చుని వీటన్నిటినీ కూర్చోపెట్టుకుంటే బాగుంటుంది, వీటిని ఊరి మీద పడకుండా ఎలా చూడాలా అని ఆలోచించాను. మోక్షమునందు ఆసక్తి కలవారు జనములు లే జనం జనాలు లేని కారణం చేత తపోభంగానికి ఏ విధమైన అవకాశము ఉండదని శ్మశానాన్ని పవిత్ర స్థానమని పొగుడుతారు. ప్రాణం పోయాక తీసుకుని రావడమే కానీ ప్రాణం ఉండగా అక్కడికి వచ్చే అవకాశం ఉండదు. ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి శ్మశానం కన్నా పవిత్రమైన ప్రదేశం లేదు కనుక అక్కడ కూర్చుందాం అనుకున్నాను. ఈ భూతాలన్నిటినీ శ్మశానంలో ఒక్కో చేట చేర్చాలి. అక్కడికి చేరిస్తే ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు, అక్కడికి ఎవరూ రారు. ఈ భూతాలన్నిటినీ ఊళ్ళ మీద పడకుండా అక్కడికి తీసుకువెళ్ళి లోకాలు నాశనం అవ్వకుండా కూర్చోబెట్టి నేను అక్కడ కూర్చున్నాను. అలా నేను కూర్చోకపోతే లోకాలు నాశనం అయిపోతాయి. అందుకని అక్కడ ఉంటున్నాను. అన్ని భూతములు అక్కడ అలా ప్రశాంతంగా ఉంటాయి. తన దగ్గర ఉన్నది ఎవరన్నా ఏదైనా పట్టుకుని పోతారన్న దిగులు ఉండదు. నాది అనుకున్న శరీరం కూడా కాలిపోయి పూర్తి వైరాగ్యం వచ్చేస్తుంది. ఇంకా దెబ్బలాడుకోవడానికి ఏమీ ఉండదు. అందరికీ అయ్యో ఉన్న సమయం అంతా పాడు చేసుకున్నామే అన్న ఒక్క ఏడుపే ఉంటుంది. వాళ్ళను ఓదారుస్తూ అక్కడ ఉన్నాను. అన్ని భూతములు అక్కడే చేరుతాయి కాబట్టి సమస్త భూతాలను నియంత్రిస్తున్నానని నాకు అది నివాస స్థానము అయ్యిందని చెప్పాడు. ఈ రకంగా పార్వతీదేవి అనేకమైనటువంటి విషయాలను ఇంకా శివుణ్ణి అడిగింది. ఆ పరమేశ్వరుడిని ఆవిడ అడిగిన ప్రశ్నలు, దానికి ఆయన చెప్పినటువంటి సమాధానాలు ఏమిటి అన్నవి కూడా మనం రేపటి పారాయణం కొనసాగిస్తూ తెలుసుకుందాం. కాబట్టి ఈ మంచి మంచి విషయాలన్నీ కూడా తెలుసుకున్నవి మన మనసులో ముద్ర వేసేటట్టున్నట్టుగా ఉంచుకుని మనం ఈ భారతాన్ని విన్నటువంటి ఫలితాన్ని పొందుతాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.